నమస్తేనండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి కోసం తెలుసుకుందాం. అలాగే మకర రాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు వీరి కోసం మనం ఈరోజు చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే శ్రావణ నక్షత్రం, మరి ముఖ్యంగా శ్రావణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా ఈరోజు చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ మకర రాశి కిందకు వస్తారు. మీకు అందరికీ తెలిసిందే, మనం గత నాలుగైదు సంవత్సరాల నుంచి చాలా ప్లాన్లు వేసుకుంటున్నాం. ఫ్యామిలీతో కొంచెం బయటికి వెళ్ళాలి, చాలా విలాసవంగా హ్యాపీగా కుటుంబం అంతా కలిపి చాలా పీస్‌ఫుల్‌గా ఉండాలి, మనసేమీ బాగోటం లేదు. అంటే డబ్బు ఏదో వస్తుంది, ఖర్చు అయిపోతుంది, ఏదో పని మీద మనం విపరీ బయటకు వెళ్ళడం రావడం అంతే తప్ప బయటికి వెళ్ళి ఒక పది రోజులు పదిహేను రోజులు మనశ్శాంతంగా గడుపుదాము కుటుంబ సభ్యులతోటి, భార్య పిల్లలతోటి అని చెప్పి చాలా సంవత్సరాల నుంచి అనుకుంటున్నాము. కానీ మనం అనేది ఎక్కడ బయటకు వెళ్ళలేకపోవడం కానీ, అంటే మనకున్నటువంటి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావం వల్ల మనం ఎక్కడికి బయటకు వెళ్ళలేకపోవడం, కొంతమంది వ్యాపార రంగంలో ఉండడం, కొంతమంది ఉద్యోగాల పరంగా ఉండడం, మనం ఎక్కడికి బయటికి వెళ్ళలేనటువంటి పరిస్థితులు ఏర్పడడం, మనసంతా కూడా బాగోలేకపోవడం. ఎందుకంటే ఏ పనైనా చేయాలంటే, ఏ పనైనా సరే జీవితంలో సాధించాలి అనుకున్నప్పుడు మన మనసు అనేది కొంచెం హ్యాపీగా ఉంటే మనం ఏదైనా సరే చేయగలమండి. లేదంటే మన మనసు ఎప్పుడైతే బాగోదో, మన మనసు ఎప్పుడైతే బాగోదో ఏ పని కూడా మనకి చేయడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా మనశ్శాంతి కరువు అవుతుంటది. మకర రాశి వాళ్ళకి డబ్బు సంపాదించుకుంటారు, ఖర్చు పెడతా ఉంటుంటారు. ఆర్థికంగా కొంచెం ఒక్కోసారి నిలదొక్కుంటారు, ఒక్కోసారి పడుతుంటారు, లేస్తుంటారు. ఇవన్నీ కూడా కామన్‌గా జరుగుతుంటుంటాయి. కానీ మనశ్శాంతి అనేది లేకుండడం అనేది మాత్రం పాపం మకర రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఎవరిని కదిలించినా, ఇటు శ్రావణ నక్షత్రం కానీ, ఇటు ఉత్తరాషాఢ నక్షత్రం కానీ, అలాగే ధనిష్ట నక్షత్రం వాళ్ళు కానీ ఎవరిని కదిలించినా సరే ఒకే మాట, కొంచెం ఈరోజు మనసు ఏం బాగాలేదండి, ఈ రోజుకి మమ్మల్ని కొంచెం వదిలేయండి. అంటే ఈ రోజుకి వదిలేయండి, ఈ రోజు మనకు మనసు బాగోలేదని కాకుండా మనం గత రెండు వేల ఇరవై నుంచి కూడా చూసుకున్నట్లయితే మాత్రం ఏదో ఈ రోజు మనకి ఏదో రకమైన ఈ సమస్య తగ్గిపోయింది, కొత్త సమస్య అనేది మొదలవుతుంది. ఏది ఈ సమస్య అనేది చాలా హ్యాపీగా ఉన్నాం ఈ రోజంటే వీళ్ళ వీళ్ళ మకర రాశి వాళ్ళు అర్థం చేసుకోవడంలో కూడా చాలా కష్టమేనండి. ఎందుకంటే మనసులో ఉన్నటువంటి బాధను కనీసం సొంత స్నేహితులకు కాదు కదా, ఒకవేళ భర్త అయినా సరే భార్యకి చెప్పుకోలేకపోవడం, భార్య అయినా సరే భర్తకి కూడా, అంటే వీళ్ళ వీళ్ళ మకర రాశి వాళ్ళ తాలూకా మొత్తం అందరూ కూడా, అంటే ఇటు శ్రావణ నక్షత్రం అవ్వచ్చు, ఉత్తరాషాఢ నక్షత్రం అవ్వచ్చు, ధనిష్ట నక్షత్రం అవ్వచ్చు, మనసులో ఉన్నటువంటి బాధని తెలియజేయకపోవడం అవతల వ్యక్తికి అనేది మనం ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు. కానీ ఎవరైనా చెబితే తప్ప, ఏట్రా నిన్నంతా కూడా నువ్వు నాతో నవ్వుతూనే ఉన్నావు, నీలా అసలు నాకు ఒక్క మాటైనా చెప్పవలసింది కదా అంటాం. అంటే మనం ఎవ్వరికి ఏమి చెప్పుకోం, ఎప్పుడు నవ్వుతూనే ఉంటాము. ఏం జరిగినా సరే ఆ పరమేశ్వరుడే కదా మనల్ని పుట్టించాడు.
పుట్టినప్పుడు ఏమి తెచ్చుకోలేదు, పోయేటప్పుడు ఏమి తీసుకెళ్ళిపోలేము. ఈ మధ్యలో బాధలన్నీ మామూలే కదా! ఈ బాధలతో పాటు ఈ జీవితం కూడా నడుస్తా ఉంటది. అంతా మన టైం ఏం చేస్తాం అని చెప్పి మనసులో మనసులో బాధపడుతూ మనం ఎవ్వరికీ కూడా మన మనసులో ఉన్నటువంటి బాధలు చెప్పుకోకుండా మనకి మనమే అన్ని విషయాల్ని సమర్థించుకుంటూ, అలాగే మనకి ఏదైనా జరిగితే మంచి జరిగితే మనలో మనమే సంతోషించడం, బాధ జరిగితే మనలో మనమే దుఃఖించడం అనేది కూడా మకర రాశికే చెందుతుంటది. అందుకే చాలామంది మకర రాశి వాళ్ళకి ఏముందిరా, ఆడికేట్రా రాజయోగం అంటారు. అంటే మనం ఏ విషయంలో కూడా అంటే మనకి కష్టం ఉన్న ఒక దగ్గర చెయ్యి చాపకపోవడం, మనకి ఇబ్బంది అనిపించినా మన ఇబ్బందిని ఇతరులకు చెప్పుకోకపోవడంతోటి మనం ఎప్పుడూ కూడా రాజులాగే ఉంటాము. మనం ఎప్పుడు కూడా ఒక కింగ్ లాగే బతుకుతుంటారు మకర రాశి వాళ్ళు. అందుకే మిగతా ద్వాదశ రాశుల్లో అందరూ ఇబ్బందులు పడినా సరే బయటకు చెప్పుకుని కొంచెం ఇబ్బందులకు గురవుతుంటారే తప్ప మకర రాశి వాళ్ళు కొంచెం ఇబ్బందులు ఉన్నా సరే ఎప్పుడు కూడా ఒక రాజులాగా, ఒక కింగ్ లాగే బతికే మనస్తత్వం పుట్టిన దగ్గర నుంచి మరణించేదాకా కూడా ఒక రాజుకు ఉన్నటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో, ఒక కింగ్ అంటే ఒక దేశానికి అధ్యక్షుడికి ఉన్నటువంటి లక్షణాలు ఏవైతే ఉంటాయో, ఒక రాజసభను ఉన్నటువంటి లక్షణాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మకర రాశి వాళ్ళకు ఉంటాయి. ధైర్యంగా ఏ విషయాన్నైనా సరే ఫేస్ చేస్తారండి. ధైర్యంగా ఏ పనులైనా సరే ముందుకు వెళ్తారు. ఏదైనా సరే మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. కానీ ఒక టెన్ పర్సెంట్ అయినా సరే మనకు లక్ ఉంటే బాగుండు. అంటే మనకి ఎంత కష్టపడుతున్నాం, నైంటీ పర్సెంట్ కష్టపడుతున్నాం, కనీసం ఒక టెన్ పర్సెంట్ అయినా లక్ ఉంటే బాగుంటుంది కదా అని ఆలోచిస్తున్నాం. ఆ లక్ అనేది మనకి మార్చి ఇరవై మూడో తారీఖు నుంచి కూడా శుక్ర భగవానుడి ద్వారా మనకి లభిస్తుంది. ఎందుకంటే ఈ శుక్ర భగవానుడు మనకి నవగ్రహాల్లోని మనకి అత్యంత శుభ ఫలితాలు ఇచ్చేవాడు ఎవరు అని చూసుకున్నట్లయితే మాత్రం శుక్ర భగవానుడు. అలాంటి శుక్ర భగవానుడు మనకి వచ్చే నెల ఇరవై మూడో తారీఖున మీనరాశిలోకి ప్రవేశించడంతో మరి ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో మరి ముఖ్యంగా మూడు రాశులకి, మరి ముఖ్యంగా ధనుసు రాశి, కుంభరాశి, మకర రాశి. ఆల్రెడీ మనం ధనుసు రాశి కోసం చెప్పుకున్నాం, కుంభరాశి కోసము ఒక వీడియో చెప్పుకున్నాం. ఈరోజు మకర రాశి వారి కోసం చెప్తున్నాను. ఎందుకంటే మన జీవితంలో జరిగేటువంటి అనేక రకమైనటువంటి విషయాలు, మరి ముఖ్యంగా సంపాదన, ఆర్థికంగా నిలబడడం, అలాగే విశాలమైనటువంటి జీవితం. అంటే మనం ఎంత విలాసవంతంగా ఏదో అంటే మనకి ఏవో ప్రతి మనిషికి కూడా ఏదో కొంచెం కలలు అనేవి కంటాం. నా జీవితంలో ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా బయటకు వెళ్తే బాగుంటుంది, నేను నాకు ఇలా వాహనం కొనుక్కొని ఇలా బైక్ మీద వెళ్ళాలనుకుంటున్నాను, లేదా కారు కొనుక్కొని ఇంత సంతోషంగా వెళ్ళాలనుకుంటున్నాం. కానీ ఇవన్నీ జరగాలి అంటే మనకి శుక్రుడి తాలూకా ప్రభావం మన మీద ఉండాలి. అలాగే శుక్రుడు మంచి ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు మన జీవితం ఇంకా కూడా అత్యధికమైనటువంటి యోగాలు ఇస్తుంది. ప్రతి విషయంలో కూడా మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే మాత్రం మంచి ఆరోగ్యం, మంచి సంపాదన, అలాగే మంచి అవకాశాలు, ఎడ్యుకేషన్ పరంగా పిల్లలకి ఉద్యోగాలు రావడం, మంచి స్కూల్లోని కాలేజీల్లో సీట్లు రావడం, మంచి మంచి ర్యాంకులతో పర్సెంటేజ్తో పాస్ అవ్వడం, మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడం, అంగరంగ వైభవంగా పెళ్ళిళ్ళు జరగడం, ఇలా ఒకటా రెండా మన జీవితంలో నా శుక్ర భగవానుడు మార్చి ఇరవై మూడవ తారీఖు నుంచి కూడా అనేక రకమైనటువంటి అవకాశాలు మనకు ఆ భగవంతుడు ఇస్తున్నాడు. ఇవన్నీ కూడా మనం సద్వినియోగపరుచుకొని మన జీవితాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళినట్లయితే మాత్రం మన జీవితం మహా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే శుక్ర భగవానుడు మంచి ఉచ్చస్థితిలో ఉండేటప్పుడు మకర రాశి వాళ్ళకి విపరీతమైనటువంటి రాజయోగం, డబ్బులు విపరీతంగా రావడం. అంటే రాత్రికి రాత్రి ఎవరో మన ఇంటి ముందుకు వచ్చి వెయ్యి కోట్లు వంద కోట్లు పడిచేస్తారని మనం ఇలా అబద్ధాలు చెప్పం. కానీ మన జీవితంలో నెమ్మ నెమ్మదిగా మనం చేస్తున్నటువంటి వ్యాపారాలు పుంజుకోవడం, మన జీవితంలో మనకు రావాల్సినటువంటి స్థిర ఆస్తులు రేట్లు పెరగడం కానీ, లేదంటే మనకు రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో అదంతా మన చేతికి అందడం కానీ, లేదంటే మనకి రావాల్సినటువంటి పూర్వీకుల తాలూకు ఆస్తులు కానీ, తల్లిదండ్రుల ఆస్తులు కానీ అవన్నీ కూడా మన చేతికి అందడం, మన జీవితంలోని కొంచెం ఉచ్చ స్థితిలోకి మనం వెళ్ళడానికి, వ్యాపారాలని పెంచుకోవడానికి, బిజినెస్ని డెవలప్ చేసుకోవడానికి, మంచి ఉన్నతమైనటువంటి వ్యాపారాలు మొదలుపెట్టి అందులో మంచి లాభాలు ఆర్జించడం కానీ, రియల్ ఎస్టేట్ బిజినెస్లోని మంచి మంచి రూపాయికి రూపాయి సంపాదించడం కానీ, ఇటు షేర్ మార్కెట్లో కానీ వీళ్ళు ఎందులో చేయి పెడితే అందులోని ఇటు లాభాలే ఆర్జించడం అనేది ఎక్కువగా జరుగుతుంటుంది. కాబట్టి అందుకే శుక్ర భగవానుడి యొక్క దయ మనకి చాలా ముఖ్యం. అలాగే ఉచ్చస్థితిలో ఉండేటప్పుడు మన జీవితం అనేది మంచి హై లెవెల్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. దీనికి తోడుగా మనకి గర్వం కూడా కొంచెం పెరిగిపోయే అవకాశం ఉంది. అందుకే శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండేటప్పుడు మనిషి తాలూకా గర్వం, ఎవరితో ఏం మాట్లాడుతున్నామో తెలియదు, ఎందుకు ఖర్చు పెడుతున్నామో తెలియదు, అది మనకు అవసరమా అనవసరమా అని కూడా తెలియకుండా విపరీతమైనటువంటి ఖర్చు పెట్టడం, మాట ప్రతి ఒక్కరి ముందు కూడా నోరు జారడం, అని నువ్వెంత నువ్వెంత అన్నట్టుగా మాట్లాడుతుండడం, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే డబ్బు విపరీతంగా పెరిగేటప్పుడు మనకి వెనకాత నుంచి అంటే కొన్ని ఇబ్బందులు మనకి ఎంత కింద నుంచి వచ్చామనేది మనం మర్చిపోయి ప్రతి ఒక్కరిని కూడా చులకనగా చూడడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఆ గ్రహం అలా చేయిస్తుంటుంది శుక్రగ్రహం. ఇది మన మనస్తత్వంగా మనం చేసేది కాదు. అంటే డబ్బుని ఇస్తుంటది, గర్వాన్ని కూడా పెంచేస్తుంటది. మరి మీరు ఎప్పుడైతే గర్వాన్ని మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారో, మీరు ఎప్పుడైతే సంయమనం పాటించి మీకు వచ్చినటువంటి ఆదాయాన్ని మీరు ఒక మంచి మార్గాల్లో, ఎందుకంటే శుక్రుడు డబ్బు ఇస్తూ విలాసవంతమైన జీవితాన్ని ఇస్తూ మనం ఆ లేడీస్కి అట్రాక్ట్ అయిపోయి డబ్బులు ఖర్చు పెట్టేస్తుండడం, లేదంటే ఫ్రెండ్స్కి అట్రాక్ట్ అయిపోయి ఫ్రెండ్స్ అప్పులు అడిగితే విపరీతమైన అప్పులు ఇచ్చేస్తుండడం, లేదంటే దురలవాట్లు, మద్యపానం, ధూమపానానికి విపరీతంగా అలవాట్లు పడిపోయి రోజు ఎనిమిది గంటలకి ఇంటికొచ్చి పడుకునే వాళ్ళు రాత్రి పదకొండు, పన్నెండు, ఒంటి గంట అయినా సరే విపరీతంగా తాగేసి వచ్చి ఇంటికొచ్చి పెద్ద పెద్ద గొడవలు పెట్టడం. ఏమంటే మీరు డబ్బు అంతా ఏం చేస్తున్నారు అసలు మీకు అర్థమవుతుందా అంటే భార్యను కొట్టడం, తిట్టడం, కుటుంబంలోని అనేక రకమైన గొడవలు తేవడం, నాకేంటి నేను కష్టపడ్డాను, నేను సంపాదించుకుంటున్నాను, నేను ఏదైనా చేస్తాను అనేటువంటి ఒక గర్వంలోకి వచ్చేయడం. ఇలా శుక్రుడు మనల్ని ఇటు చేస్తూ ఉంటుంటాడు. అలాంటప్పుడు మనం చాలా సంయమనం పాటించి వచ్చిన ఆదాయాన్ని మనం చాలా జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్స్ చేసుకుంటూ ఉన్నట్లయితే మాత్రం చాలా తక్కువ రోజుల్లోనే అత్యున్నతమైన స్థాయికి మనం ఎదిగిపోయే అవకాశం ఉంటుంది. అందుకనే ఎవరైతే శుక్రదశ కొంచెం ఉచ్చ స్థితిలో ఉండేటప్పుడు డబ్బు బాగా వస్తున్నప్పుడు గర్వాన్ని, ఇతరుల మీద ప్రేమ ఆప్యాయతలని మనం చూపిస్తూ, దాన ధర్మాలు కూడా చేసుకుంటూ, భగవంతుని ధ్యానం చేసుకుంటూ, ఆ డబ్బుని సక్రమైనటువంటి మార్గాల్లో మనం ఇన్వెస్ట్మెంట్లు చేసినట్లయితే మాత్రం మన జీవితంలో తరతరాలు కూడా కూర్చొని తినేటువంటి సంపద ఏర్పడే అవకాశాలు ఉంటాయని చెప్పి సాక్షాత్తు ఆ శుక్ర భగవానుడు చెప్పినటువంటి విషయాలు మనం అందరం కూడా పరిగణలోకి తీసుకోవాలి. అలాగే మనకి ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి జీవితంలోని అనేక రకమైనటువంటి సవాళ్ళతో కూడినటువంటి విషయాలు మనం చూస్తూ ఉన్నాం. కానీ ప్రతికూలమైనటువంటి వాతావరణం అనేది జరిగి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారికి చాలా అద్భుతమైనటువంటి యోగం కలిగే అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా ఆరోగ్యం. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఇవన్నీ కాదు కానీ మాకు ముందుగా ఆరోగ్యం బాగుంటే చాలండి, అదే చాలు అనుకునేటువంటి వారికి నేను చెప్తున్నాను, మీ ఆరోగ్యం అనేది చాలా కుదుటపడే అవకాశం ఉంది. కుటుంబం అంతా చాలా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంది. మీ ఇంట్లో శుభకార్యాలు కూడా జరిగే అవకాశం ఉంది. పిల్లలకి మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు ఆర్థికంగా బలోపేతం అవుతారు. ఇలా అన్ని రంగాల్లో ఉన్న వారికి కూడా చాలా అద్భుతంగా ఉండే అవకాశం ఉంది. శ్రవణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి కూడా మంచి గవర్నమెంట్ ఉద్యోగాల, లేదంటే మంచి ప్రి ప్రైవేట్ కంపెనీలు అయినా సరే మంచి యాభై లక్షలు, అరవై లక్షల ప్యాకేజీలతో ఉద్యోగ అవకాశాలు, ఇలా మీకు ఏ రంగంలో చూసుకున్నా సరే చాలా కళారంగంలో కానీ, ఇటు డ్యాన్స్ కానీ, ఏదైనా మీరు ఏదైతే ఎంచుకుంటారో ఆ రంగంలోనే మీరు ఉచ్చ స్థితికి వెళ్ళే అవకాశం ఉంది. జీవితంలో మీకు సుఖ సంతోషాలు అనేవి ఏర్పడే అవకాశం ఉంది. ప్రతీది కూడా అసలు ఇది నాకు కళ నిజమా అనేటువంటి మనం తేరుకునే లోపలే మన జీవితం అనేది చాలా అద్భుతమైనటువంటి అవకాశాల్లో మనం వెళ్ళి డబ్బు కూడా అపారంగా సంపాదించుకోగలుగుతాము. ఇతరులకి ఎవరికైతే మనం చాలా ఏళ్ళ నుంచి బాకీలు పడిపోయాం, చాలా ఇబ్బందులు పడుతున్నాం, అప్పులు తీర్చలేకపోతున్నాం అనుకునే వాళ్ళకి అప్పులన్నీ కూడా తీర్చుకోగలుగుతారు. ఇంకా డబ్బు సంపాదించుకోగలుగుతారు. మంచి ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మీరు ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండండి. మీకు చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా, లేదంటే ఏవైనా సరే ఇంట్లో ఫ్యామిలీలో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా సరే, అలాంటి ఇబ్బందుల నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే మీకు కొంచెం ఫ్యామిలీ రిలేషన్షిప్ బంధాలు కూడా గట్టిపడే అవకాశం ఉంటుంది. గొడవలు అనేవి తగ్గి ఫ్యామిలీ రిలేషన్షిప్లో ఆప్యాయతలు, ప్రేమలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఇలా ప్రతి విషయంలో కూడా మన జీవితంలోని సక్సెస్ అనేది చూడగలుగుతాం. దీంతో పాటు కుటుంబం అంతా కూడా ఒక పది రోజులు, పదిహేను రోజులు బయటికి తిరగడానికి, విహారయాత్ర తిరగడానికి, అలాగే మనశ్శాంతంగా ఉండడానికి చాలా అద్భుతమైనటువంటి గడియలు అనేవి రాబోతున్నాయి ముందు ముందు. దీనికి తోడుగా ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాల వారికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎడ్యుకేషన్ సెక్టార్ విషయంలో అవ్వచ్చు, పిల్లల ఉద్యోగ, మ్యారేజ్ సంబంధాలు సెట్ అయ్యి పె- పెళ్ళిళ్ళు కూడా అంగరంగ వైభవంగా మ్యారేజ్లు జరిగి, కుటుంబంలోని అనేక రకమైన శుభకార్యాలు జరిగి, అలాగే డబ్బు కూడా మనకి సమయానికి అంది వ్యాపార రంగంలోని అద్భుత అద్భుతమైనటువంటి లాభాలు ఆర్జించడమే కాకుండా పిల్లల ఉద్యోగాలు, కుటుంబం, అలాగే కుటుంబంలో బరువు బాధ్యతలుగా మనం ఏదైతే సిస్టర్స్‌కి, బావలకి, అక్కలకి, అన్నయ్యలకి అందరికీ కూడా మనం డబ్బు సమకూర్చడమే కాకుండా, మనం కూడా కొంచెం డబ్బు సమకూర్చుకొని వాళ్ళందరూ సుఖంగా ఉండి సంతోషంగా ఉండడమే కాకుండా, మనం కూడా సంతోషంగా ఉండే అవకాశాలున్నాయి. ఇలా అన్ని రంగాల వారికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే దయచేసి నా ఛానెల్‌ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please, please, please subscribe my channel. మరిన్ని మంచి మంచి విషయాల కోసం మనం చాలా అద్భుతంగా మనం మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.